రక్తమంతా పసుపుతో నింపుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు దక్షిణామూర్తి గారికి, నిరంతరం కార్యకర్తల గురించి ఎంత దూరమైనా వెళ్ళేటువంటి మన డెల్టా టైగర్ ఆలపాటి రాజా గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి రెండు వేల పంతొమ్మిది ఒక్కసారి వెనక్కి వెళ్తే ఆ రోజు ఓటమి తర్వాత బాధని గొంతులో దిగమింగుకొని వారు చెప్పినట్టు నెక్స్ట్ రోజే కార్యకర్తల కోసం ముందుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి రాజా గారు. మీరు చాలా ప్రాంతాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో కార్యకర్తల గురించి నిరంతరం శ్రమించినటువంటి అతి తక్కువ మంది నాయకుల్లో ఉన్నారు రాజా గారు. ఆయన నేను చాలా ఏరియాలో చూస్తూ ఉంటాను సామాజిక సమీకరణలు ఇవన్నీ ఎలా ఉంటాయనేది. వారు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరిని, ప్రతి సామాజిక వర్గాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళి సొంత డబ్బులతో ఖర్చు పెట్టి, మీరు చూశారు మూడు వందల అరవై ఐదు రోజులు అన్నగారు సినిమాలు వేయటం అంటే దానికి ఎంతో కృషి ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంతమంది చేయాలనుకున్నా కూడా అది చేయలేరు. సినిమాలు వేయటమే కాదు, ప్రతి నెల పెద్దవాళ్ళని తీసుకురావటం, వాళ్ళకి సన్మానాలు చేయటం, అటువంటి ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం పార్టీని నిరంతరం ప్రజలకు దగ్గర చేస్తూ వారు వన్ సైడ్ ఉండేలాగా తెనాలి నియోజకవర్గాన్ని తీర్చినటువంటి గొప్ప బలమైన నాయకులు మన రాజా గారు. అయితే దురదృష్టవశాత్తు ఈ రోజున పొత్తులో ఈ సీటు రాకపోవటం అనేది చాలా బాధాకరం. మీరందరూ ఆయన్ని ఎంతగా అభిమానిస్తారో నాకు తెలుసు. అయితే నా వంతు కృషిగా నేను ఏమి చేయాలో నేను అవన్నీ చేస్తూ ఉన్నాను. అవన్నీ కొన్ని బయటకు చెప్పలేం. బట్ వాళ్ళ బ్రదర్ కానీ, వాళ్ళ బ్రదర్ కూడా లాస్ ఏంజల్స్లో ఉంటారు. వారు నేను అమెరికాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అందరినీ ఏకం చేయడానికి వెళ్ళినప్పుడు నాతోటి రెండు రోజులు గడిపి నాకెంతో సహాయం చేశారు. సో వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు ఒక అనుబంధం, ఒక రెస్పెక్ట్. కాబట్టి నా నుంచి రాజా గారికి ఎప్పుడు పరిపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి కార్యకర్తల గురించి చెప్పాలి.
కాలక్రమేణా కార్యకర్తల్లో కూడా మార్పులు వస్తూ ఉన్నాయి. అయితే తెనాలి నియోజకవర్గం మాత్రం ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే రాజా గారు చెప్పారు, ఫస్ట్ మాట వారు చెప్పింది వాస్తవం, ఇక్కడికి మీరు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నేనన్నాను ఈ కార్యక్రమానికి ఎంత ఖర్చు అవుతుందో నేను ఇస్తాను అంటే చిచ్చి అలాంటి వద్దే వద్దు అని చెప్పారు. ఇలాంటి కార్యకర్తలు ఉన్నటువంటి ప్రాంతాలు అతి తక్కువ అని నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. రెండోది ఎక్సెప్షన్ ఏంటంటే, నేను ఇన్ని కార్యక్రమాలు చూశాను, ఎక్కడ ఇంతమంది మహిళా కార్యకర్తలు ఉన్నటువంటి నియోజకవర్గం లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా కార్యకర్తల్లో ఉన్నటువంటి పౌరుషం చాలా తక్కువ ప్లేసుల్లో ఉంటుంది. వాళ్ళు ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో ఎంత వేధించినా కూడా వీళ్ళు పడేటువంటి పోరాటం మీ అందరికీ వందనాలు. మరి నేనెందుకు రాజకీయాల్లోకి వచ్చాను అని అనుకుంటే మీ అందరికీ తెలుసు, నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాడిని, పల్నాడు ప్రాంతంలో ఎక్కువ రోజులు పెరిగిన వాడిని, అమెరికా వెళ్ళాను. అయితే దేవుడు అతి తక్కువ మందికి ఇచ్చేటువంటి సక్సెస్ నాకు ఇచ్చాడు, అతి తక్కువ మందికి. అది అది మరి ఏ జన్మలో ఎవరు చేసుకున్న అదృష్టమో కానీ ఆ విధంగా వచ్చింది. అంటే ఇవన్నీ వచ్చినప్పుడు ఏదో విధంగా మన ఈ ప్రాంతానికి సేవ చేయాలనేటువంటిది ఎప్పటి నుంచో బలంగా ఉండేది. అందుకే Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో నన్ను వచ్చి పోటీ చేయమన్నప్పుడు ఒక్కసారి కూడా ఆలోచించకుండా నేను ఆ రోజు చేస్తాం అనుకున్నాను. అయితే కొన్ని పరిస్థితుల కారణాల వల్ల ఆ రోజు ఆ రోజు కుదరలేదు. కుదరకపోయినప్పటికీ నేను ఆ రోజు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మాచర్లలో కానీ ఇంకోటి కానీ, ఎలక్షన్ ముందు మేము ఆల్మోస్ట్ వంద నూట ఇరవై బోర్లు వేసాం. ఎలక్షన్ అయిపోయినాక కూడా నేను పోటీ చేయకపోయినా కూడా వచ్చి వాటన్నిటికీ మోటార్లు బిగించి, అదేవిధంగా మూడు నాలుగు వాటర్ ట్యాంకర్లు ఈ రోజు కూడా లాస్ట్ పది సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఒక కార్యక్రమాన్ని ఆరంభిస్తే ఎంత అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా దాన్ని మాత్రం వదలను అని చెప్పడానికి చెప్తా ఉన్నాను. సో ఈరోజు కూడా యాక్చువల్గా నేను బిజినెస్లో చాలా బిజీగా ఉన్నాను. బిజినెస్ అద్భుతంగా ఉంది. కాకపోతే గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి రాష్ట్ర పరిణామాలు చూసి భరించలేక నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. మీరు చూస్తూ ఉన్నారు గల్లా జయదేవ్ గారిని, వాళ్ళ ఫాదర్ ఆయన కూడా ఒకప్పుడు ఎన్ఆర్ఐ. ఆయన ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో ఆ రోజుల్లో ఒక బిజినెస్ పెట్టాలంటే చాలా కష్టమైన పని, ఇప్పుడున్నంత సొఫిస్టికేషన్ లేదు. అయినప్పటికీ ఆయన వచ్చి ఒక రూరల్ ప్లేస్లో రూరల్ అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించడానికి ఆయన ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు. ఎవరన్నా నాకు తెలియదు మీరు ఎంతమంది చూశారో కానీ ఆ ఇండస్ట్రీకి వెళ్ళి అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇండియాలోనే అతి తక్కువ ఇండస్ట్రీస్ అంత అద్భుతంగా ఉంటాయి. అవి చెయ్యాలి అంటే దానికి ఒక కఠోర శ్రమ పరి కావాలి. అది అలాంటివి చేసిన మాలాంటి వాళ్ళకు తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆయనకి వీటి విలువ తెలియదు. పదిహేను పదహారు వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరి గురించి ఆలోచించకుండా కొన్ని వేల కోట్ల రూపాయల ట్యాక్సులు కడుతున్నారు గవర్నమెంట్కి. అవి ఆలోచించకుండా కేవలం దాన్ని బలహీనతగా చూసుకొని వారిని వేధించి ఆయన ఇప్పుడు గెలిచే అవకాశం ఉన్నా కూడా గెలవనీయకుండా ఈరోజు రాష్ట్రం నుంచి పంపించే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ చూడలేక, అదేవిధంగా మీరు Chandrababu నాయుడు గారిని చూశారు. మరి Chandrababu నాయుడు గారు లేకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. ఆంధ్ర మన ఇండియాలో ఇన్ని రాష్ట్రాలుంటే ఒక్క హైదరాబాదే ఇంత అద్భుతంగా ఎందుకుంది? అది ఎవరి వల్ల అయింది? Chandrababu నాయుడు గారి వల్ల. మరి ఆయన నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం గొడ్డు చాకరీ చేస్తే ఆయనకి ఏం దొరికింది అంటే యాభై రోజుల జైలు శిక్ష. ఈ జైలు శిక్ష కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఆయన్ని ఏ థర్టీ నైన్గా పెట్టి మొదటి వాళ్ళందరికీ ముప్పై రోజులు బెయిల్ వస్తే మీరు కావాలని ఇవన్నీ చేశారు. చేసినప్పుడు మరి మాలాంటి వాళ్ళం మేము ఉండలేకపోయాం. ఇలాంటివి ఎన్నో అరాచకాలను సహించలేక మీరు చూస్తున్నారు గంజాయి రోడ్లు. ఈ రోడ్లు అమెరికా నుంచి ఇండియాకి ఫాస్ట్గా రావచ్చేమో కానీ విజయవాడ నుంచి తెనాలికి రాలేము. ఈరోజు ఇంత ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో మాలాంటి సక్సెస్ వచ్చినటువంటి వ్యక్తులు ముందుకు రాకపోతే ఈ సమాజం చాలా గడ్డు పరిస్థితి ఉంటుంది, ఆంధ్ర ప్రజలు అడుక్కు తినే స్టేజ్కి తీసుకొస్తారు అనేటువంటివి ఆలోచించి మేము ఈరోజు సొంత ప్రయోజనాలను మానుకొని వ్యక్తిగతంగా ఎంత నష్టపోయినా సరే మమ్మల్ని పెంచిన ఈ రాష్ట్ర ప్రజల గురించి మేము ముందుకు వచ్చాం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు Chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Pawan Kalyan గారు ఎంత కష్టపడుతున్నారు అనేది. మరి లోకేష్ గారు ఎండనక వాననక మూడు వేల కిలోమీటర్ల పైన ఆయన పాదయాత్ర చేస్తూ ఉన్నారు. పొద్దున సాయంత్రం వీకెండ్ అని లేదు, మనుషులను కలుస్తున్నారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారికి అంతా బ్యాక్ ఎండ్ ఆయనే. మరి ఇవన్నీ చేసి పెడుతూ శంఖారావం సభలు చేస్తూ ఆయన మంగళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆయన పడుతున్నటువంటి కష్టం అతి తక్కువ మందికి తెలుసు ఆయన ఎంత కష్టపడతారు అనేది. అదేవిధంగా వ్యక్తిగతంగా చాలా గొప్ప వ్యక్తి మన లోకేష్ గారు. ఆయనలో కల్మషం అంటూ ఉండదు, బ్లాక్ అండ్ వైట్, ఒకటి ఏది ఉంటే అది చెప్పేస్తారు ఆయన. సో అలాంటి వ్యక్తులు. అదేవిధంగా Pawan Kalyan గారు మీరు ఈరోజు చూస్తున్నారు, ఆయనకు కూడా సినిమాల్లో యాభై కోట్లు వంద కోట్లు వస్తాయి ఒక సినిమా తీసుకుంటే. అయినప్పటికీ అవన్నీ వదులుకొని రాష్ట్రం గురించి ప్రతి అడ్డమైన వాడి చేత బూతులు తిట్టించుకుంటూ కలిసి ఈరోజు ముందుకు వెళ్ళే పరిస్థితి. Chandrababu నాయుడు గారు అవసరమైతే Pawan Kalyan గారి ఇంటికి వెళ్తారు, Pawan Kalyan గారు అవసరమైతే Chandrababu నాయుడు గారి ఇంటికి వెళ్తారు. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే ఇవన్నీ కేవలం ఎవరికి జరగక కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి. అదేవిధంగా అలాంటి సిచ్యువేషన్ ఈరోజు ఇక్కడ వచ్చింది. ఈరోజు వచ్చినప్పుడు Pawan Kalyan గారు మన తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన రాజకీయాలు ఆలోచించకుండా రోడ్డు మీదకి వచ్చారు.
కాబట్టి ఇది ఒక రాజనీతి, పొత్తు ధర్మం అనేది రాజనీతి. మనం ఎదుటివారు సహాయం చేసినప్పుడు మనం పరిపూర్ణంగా సహాయం చేయటం అనేది ఒక మనిషి లక్షణం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మనోహర్ గారికి పరిపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. సో ఇవి కాకుండా నేను వ్యక్తిగతంగా ఏం చేయాలనుకుంటున్నాను అంటే, ఇక్కడికి వచ్చిన ఎందుకు అంటే, గుంటూరు పార్లమెంట్ అనే దాన్ని మీరు ఇండియాలో నంబర్ వన్ పార్లమెంట్గా చేయబోతున్నాను నేను. అది మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు ఎలా చేస్తాను అని. నేను అమెరికాలో ఒక చిన్న స్టేజ్ నుంచి అక్కడ తీసుకెళ్ళినప్పుడు కూడా నాకెవరూ మెంటర్స్ లేరు, అక్కడ ఒంటరిగా వెళ్ళాం. అయినా రూపాయి డబ్బు లేకుండా కూడా ఈ స్థితికి తీసుకొచ్చాను. సో ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి నాకు ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఈ సమాజానికి ఏమి కావాలి, ఎందుకంటే నేను ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నాను. నేను పెరిగిన వాతావరణంలో నాకు ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు. వారు ఎలా ఆలోచిస్తారో తెలుసు, వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసు. నాకు తెలిసినంత వరకు మాకు కులాలు మతాలు లేవు. ఎందుకంటే నేను అమెరికా పోయినప్పుడు నన్ను పెంచి పోషించింది ఇద్దరే, ఒకళ్ళు వైట్ పీపుల్, రెండు ఒకళ్ళు బ్లాక్ పీపుల్. వాళ్ళ వల్లే నేను ఈరోజు ఇక్కడ ఈ స్థితికి ఉన్నాను. కాబట్టి ఎవరో నా ముక్కు మొహం తెలియని వాళ్ళు నన్ను ఇంత పెద్దగా చేసినప్పుడు నన్ను పెంచి పోషించిన నా ప్రజలని సమానంగా చూసేంతటువంటి విజ్ఞత ఉన్న వ్యక్తిని నేను. కాబట్టి మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను అన్ని వర్గాల ప్రజలకి ఏది అయితే చేయగలనో శక్తి మేరకు ప్రతి క్షణం మీకోసం పాటుపడతానని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.